దైవజనులు Pastor Naresh Kumar గారు వారు కూడా వచ్చి రెండు నిమిషాలు శుభాలు తెలియజేయాలని వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
కలుగునుగాక. ఈ రాత్రికాల సమయంలో ఈ యొక్క క్రిస్మస్ ఆరాధనలో నేను కూడా పాలు సంతోషం. అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి.
Merry Christmas.
Praise Lord, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
వేదికను అలంకరించిన దేవుని దాసులు మూర్తి అయ్య గారికి, అలాగే అన్నకు,
సమయం లేదు.
అలాగే స్థానిక దైవజనులు స్పర్జన్ రాజు అయ్య గారికి ప్రభు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఈ అమలాపురం మండల యూపీఎఫ్ పాస్టర్స్ ఫెలోషిప్కు అధ్యక్షులుగా ఉన్నారు. వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయాన్ని నాకు ఇచ్చిన విధానాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో తొమ్మిదో వచనంలో నక్షత్రము జ్ఞానులకు మార్గాన్ని చూపించిందనే మాట మనకు అక్కడ కనబడుతుంది. ఆ మాటను బట్టి అమ్మ చదవ, thank you. ఆ నక్షత్రం ఎలాగైతే జ్ఞానులను జ్ఞానులకు శిశువు దగ్గరకు తీసుకుని వెళ్ళిందో, లేకపోతే యేసు ప్రభు ఆ పుట్టిన స్థలానికి తీసుకుని వెళ్ళిందో, అలా ఇక్కడ కూడి ఉన్నటువంటి మనందరము కూడా ఒక నక్షత్రము వలె ప్రకాశించు వారిగా ఉంటూ చీకటిలో ఉన్నటువంటి వారి దగ్గర వారిని వెలుగులోనికి నడిపించే ఒక నక్షత్రముగా మారాలి. అదే క్రిస్మస్ అంటారు. చాలా మంది ఇలాగ చెప్పగా విన్నాను నేను. ఏంటనంటే ఆ ఇంటి పైన స్టారు, ఇంట్లో పోరు, వీధిలో బారు అంట. అలాగైతేనే వాళ్ళకి పండగ, క్రిస్మస్ పండగ అయ్యింది అన్నట్టుగా ఫీల్ అవుతారట. మాత్రం అది కాదు పండగ, అది కాదు క్రిస్మస్ అంటే. ఒక స్టార్ ఇదిగో ఇక్కడ చాలా దూరం కనిపిస్తా ఉంది. ఇది ఆ స్టార్ వలె మనము వెలిగి వెలిగింపబడి వెలిగింపబడిన మనం కనబడుతుంది మనకి యూదా పత్రికలో. సో మార్గము తప్పిన చుక్కల వల్లే కాకుండా ఈనాడు క్రైస్తవుల యొక్క గమ్యం ఏంటో తెలియకుండా ఉంటా ఉన్నారు. ఈరోజు మనకు గమ్యం ఏంటో, మనం ఎక్కడికి వెళ్తామో, భూమి మీద బ్రతుకున్నంత కాలము ఆఫ్టర్ డెత్ అప్పుడప్పుడు మనం ఎక్కడికి వెళ్తాం అనేది మనము గుర్తెరిగిన వారిగా, ఆ గమ్యాన్ని ఎరిగిన వారిగా, ఆ తెలుసుకున్న వారిగా మనము యేసయ్యను ఆరాధించే వారిగా మారాలి. కాబట్టి ఈరోజు ఈ మాటలు నేను ముగిస్తా ఉన్నాను. కూడి ఉన్న దేవుని జనాంగమా, మనమందరము ఒక్కొక్క స్టార్ అవ్వాలి, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టార్ అవ్వాలి, అనేక మందికి వెలుగు చూపించే వారిగా ఉండాలి. ఇంకా చాలా మంది ఉన్నారు చీకటిలో, యేసుక్రీస్తు అంటే ఎవరో తెలియక, వారి యొక్క గమ్యం ఏంటో తెలియక. ఈ రోజు నేను చెప్పడానికి ఇష్టపడుతున్న మాట ఒకటే, యేసయ్య అంటేనే వెలుగు, వెలుగంటేనే యేసయ్య. కాబట్టి ఆ వెలుగు దగ్గరికి అనేక మందిని నడిపించే ఒక స్టార్ గా మనం మారుదుముగాక, లేక మీరు మారుదురుగాక. వాక్యము లేక ఈ శుభాలు ఎవరైతే వింటున్నారో వారందరికీ ఒక మాట, చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి నడిపించడానికి, వెలుగై వచ్చిన యేసు క్రీస్తును మీరు విశ్వసించినట్లయితే తప్పక పరలోక రాజ్యంలో ఆయనతో పాటు ఉండే భాగ్యాన్ని మనకు ప్రసాదిస్తాడు. యేసయ్యను నమ్ముకోండి, యేసయ్యే నిజ దేవుడు. దేవునికి మహిమ. ఈ మాటలు ప్రభు మన వెనుకట్లో దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
చక్కని శుభాలు తెలియజేసినటువంటి దైవజనులను బట్టి చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరుద్దాం. దేవునికి స్తోత్రం.